ఓసీ కానివ్వండి, బీసీ కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, ఎవరికైనా కానీ సరే అమౌంట్ వస్తాయి అన్నమాట. హై ఫ్రెండ్స్, నేను మీ వరుణ్ తేజ్. ఈరోజు వీడియో ఏంటంటే మనం అమరావతి అండ్ pm Kisan Annadata Sukhibhava అనే స్కీమ్ గురించి అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఓకే, అదేంటనేది ఎవరెవరికి వస్తుంది, ఎవరికి రాదు, ఏం చేయాలి, ప్రాసెస్ ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే మనం క్లారిటీగా మాట్లాడుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ కనుక మీరు అయితే ఫస్ట్ విజిట్ చేసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. అది ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ మీ రిలేటివ్స్ కూడా వాచ్ చేస్తారు కాబట్టి. ఓకే, అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే అమరావతి సుఖీభవ pm Kisan కింద రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్ నలభై ఏడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల రైతుల కుటుంబాలు అర్హులుగా గుర్తించారనమాట. వీటిలో వ్యవసాయ శాఖ మంత్రి డైరెక్టర్ ఢిల్లీరావు అనేది మనకైతే ఇంతమందిని అయితే మనం అనేది అప్రూవల్ అయిపోయింది, వీళ్ళకైతే అమౌంట్ అయితే వస్తుందని అయితే వీళ్ళైతే చెప్తున్నారు అనమాట. అయితే దీనికోసం ఏంటంటే వీళ్ళు మనం ఎక్కడైనా సరే ఈ వార్డ్ అనమాట సమాచారం సర్వే ఆధారంగా వీళ్ళు ఏమంటున్నారంటే తొంభై ఎనిమిది శాతం మంది ఈ కేవైసీ అనేది పూర్తి చేసుకున్నారు, ఇంకా అరవై ఒక్క వేల మంది పూర్తి చేయాల్సి ఉంది అనేసి శుక్రవారం ఒక మనకి. అయితే ఇక్కడ మనకి ప్రజెంట్ వీళ్ళు ఏం చెప్తున్నారంటే మనకైతే ఖచ్చితంగా ఈ కేవైసీ అనేది అయితే చేసుకోవాల్సి ఉంది. నైంటీ ఎయిట్ శాతం వీళ్ళు ఈ కేవైసీ అయితే చేసుకున్నారు అండ్ అరవై ఒక్క వేల మంది రైతులు అయితే ఈ కేవైసీ అయితే చేసుకోవాలని చెప్పేసి అయితే వీళ్ళైతే చెప్తున్నారు అనమాట. అయితే ఈ ఖచ్చితంగా ఈ కేవైసీ ఎక్కడ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అని చెప్పేసి ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి వాచ్ చేయండి. అలాగే దాంతోపాటు ఇక్కడ ఏమంటున్నారంటే వీళ్ళు పట్టా ఇప్పుడు పట్టాదారులు అండ్ అసైన్ భూమి, ఇనాం భూములు కలిగిన రైతులకు కూడా అర్హులుగా గుర్తించారని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నా. అంటే మీకు పట్టా పాస్బుక్ ఉంటే చాలు, అసైన్ భూమి అయినా సరే, అసోసియల్ ల్యాండ్ ఉన్నా కానీ సరే, వారికి ఇనాం భూములు ఉన్నా కానీ సరే మనకైతే అమౌంట్ అయితే ఇస్తామంటున్నారు. దానికోసం మీరైతే అప్లికేషన్ చేసుకొని కంపల్సరీ ఈ కేవైసీ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే వెబ్ల్యాండ్ ఆధార్ ఆధార్ జత కాకుండా అలాగే తప్పులుగా జోడించిన, అలాగే చనిపోయిన వారు ఖాతాలు బ్లాక్ అయినా ఉన్నా సరే, అన్అఫీషియల్ అయినా సరే, ఖాతా కలిగి రైతు వేరొక్క అధికారిలో ఉన్నా కానీ సరే సంప్రదించి మీరు అంటే మీ అటు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఏ ఉన్నా సరే, అంటే ఆల్రెడీ ఇంతకు ముందుకి ఈ కేవైసీ చేయించుకున్న వాళ్ళు కానీ, లేదా చనిపోయి ఉన్నా కానీ సరే, అకౌంట్ బ్లాక్ అయ్యి ఉన్నా కానీ సరే, వేరే ఇతర ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ సరే వాళ్ళైతే కంపల్సరీ చేయించుకోవాలని చెప్పేసి అయితే అధికారులను కలిసి చేయించుకోవాలని చెప్పేసి అయితే వీళ్ళైతే చెప్తున్నారనమాట. అలాగే వాళ్ళకి ఓకే, అయితే ఇక ఏమంటున్నారంటే సంప్రదాయ సంపన్ని మనకు సూచనలు అనంతరం వారికి కూడా సుఖీభవ వర్తిస్తుంది, సుఖీభవ వర్తింపజేస్తామని చెప్పేసి రైతుల అభ్యర్థనలైతే స్వీకరించేందుకు త్వరలోనే అన్నదాత సుఖీభవ పోర్టల్ పోర్టల్ అందుబాటులోకి కూడా తెస్తామని అయితే వీళ్ళైతే చెప్తున్నారంట. అంటే ఇప్పటి వరకు అయితే ఏమున్నా సరే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా ఏవైనా కానీ సరే ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా వీళ్ళకు కూడా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా వాళ్ళకైతే ఈ సుఖీభవ పోర్టల్ అనేది తొందరలోనే మనకైతే తీసుకొస్తామని అయితే ఇలా అయితే చెప్తున్నారు. అలాగే ఇక్కడ అమౌంట్ అనేది పోర్టల్ అందుబాటులోకి వస్తుందని చెప్పేసి భూమి లేని భూమి లేని ఓపీ, బీసీ, ఎస్సీ అండ్ వీళ్ళకు కూడా మనకైతే ఇతర కౌలు రైతులు కూడా గుర్తింపు కార్డు పొందిన పొందడంతో పాటు ఈ పోర్టల్లో పేరు నమోదు చేయ చేసుకునే అర్హుల పే అర్హుల యొక్క అర్హుల మేరకు ఒక నిమిషం ఓకే అర్హుల మేరకు అందిస్తే అదే పేర్కొన్న కేంద్ర ప్రభుత్వం. అంటే వీళ్ళు ఏమంటున్నారంటే ఇప్పటి వరకు అయితే భూమి లేని కౌలు రైతులైనా కానీ సరే ఎవరైనా కానీ సరే ఇప్పుడైతే ఓసీ కానివ్వండి, బీసీ కానివ్వండి, ఎస్సీ కానివ్వండి, ఎవరికైనా కానీ సరే అమౌంట్ వస్తాయి అన్నమాట. అదేం చెప్తున్నారంటే వీళ్ళు పట్ట పట్ట లేకపోయినా కానీ సరే వీళ్ళైతే పంటలో వేసి పంట పేరు నమోదు చేసుకోవాలి, అర్హత మేర్కొన్న వీరికి మాత్రమే లభిస్తుందని చెప్పేసి అన్నమాట. సపోజ్ మీరైతే అమౌంట్ ఒకవేళ కానీ మీకు రాకపోతే మీకు ఆ ల్యాండ్ లేకున్నా కానీ సరే మీరు ఒకవేళ ఎవరిదైనా కౌలుకు తీసుకొని కౌలు రైతులు అని చెప్పేసి కౌలు చేస్తున్నా కానీ సరే అంటే తీసుకుంటారు కదండి, అంటే మేము ఇంత భూమి చేస్తున్నాం వాళ్ళు మాకు ల్యాండ్ లేకున్నా వాళ్ళు తీసుకొని చేస్తామని చెప్పేసి అలాంటి కౌలు రైతులకు కూడా వీళ్ళైతే అమౌంట్ అయితే వేస్తామని అంటున్నారు. వీరికి అక్టోబరు రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల రెండున రెండు విడతగా కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మొదటి ఆర్థిక అని అది వీళ్ళు ఏమంటున్నారంటే వీళ్ళు వచ్చే సంవత్సరం మనకి జనవరి లోపల మనకి ఈ పిఎం కిసాన్తో పాటు మనకి ఈ ఈ కౌలు రైతులకు కూడా అమౌంట్ అనేది అయితే వేస్తామని అయితే చెప్తున్నారు అనమాట అన్ని పేర్కొన్నారు. అంటే కేంద్ర ప్రభుత్వం తన వాటా నిధులు విడుదల చేసి చేయగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేసేందుకు సిద్ధంగా ఉందని అయితే చెప్తున్నారు అనమాట. అంటే వీళ్ళు ఏమంటున్నారంటే ఈ కేంద్ర ప్రభుత్వ అమౌంట్ అనేది అయితే పిఎం కిసాన్ అమౌంట్ అయితే కొంచెం రెడీగా లేదు. ఆ పిఎం కిసాన్ అమౌంట్ అనేది రిలీజ్ చేసిన వెంటనే ఈ కేంద్ర ప్రభుత్వం కూడా అమౌంట్ అనేది రిలీజ్ చేస్తామని అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఇంతే వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఒక గట్టిగా ఒక లైక్ అయితే చేసుకోండి. Thank you.